నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునూతల మండలం ఇరుట్వాన్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాజీ సర్పంచ్ జక్కుల లింగయ్య యాదవ్ మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఎంత ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు? మీరు సర్పంచ్ ఏ కాలంలో పనిచేశారు సార్?
సార్, నేను పోయిన సంవత్సరం ఇంతకుముందు తాజా మాజీ సర్పంచ్. నేను ఇంతకుముందు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే గోనంపల్లె, అందులో నుంచి మూడు గ్రామ పంచాయతీలు అయినాయి, లత్తీపూరు, గోనంపల్లె, ఈరడ్పల్లి. కొత్త గ్రామ పంచాయతీ కావడం వల్ల ఇక్కడ నేను స్థానిక సర్పంచ్ ఎలక్షన్లో నేను నిలబడడం జరిగింది. నిలబడి గెలిచాను సార్. నేను మనం అభివృద్ధి పనుల కోసం కావాలి, గ్రామ అభివృద్ధి కావాలన్న ఉద్దేశంతో ఈ సర్పంచ్గా ఎన్నుకోవడానికి ఆస్కారం నేను. కానీ తెలంగాణ ప్రభుత్వం కొన్ని పనులు ఇచ్చింది, ముక్కుమ్మడిగా నిలబడి పనులు చేత చేయించింది. కానీ మన సర్పంచులకు ఆర్థికంగా ఉన్న వాళ్ళు వచ్చి ఉంటారు, ఆర్థిక లేని వాళ్ళు వచ్చినాము కాబట్టి ఆర్థిక లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సర్పంచ్ ఎలక్షన్లో సీట్లు ఇవ్వడం వల్ల అక్కడక్కడ వాళ్ళు నిలబడి ఏం చేశారంటే, ఏదో ఊరిని చేద్దాము పనులు కావాలని మనం పెట్టినమ్మటే బిల్లులు రావు సార్. ఏదైనా పని చేయాలంటే ఫస్ట్ గవర్నమెంటు ఇంత ప్రకటించి బడ్జెట్ పెట్టిన తర్వాత పనులు చేస్తే లోదట్టు ఉన్న వాళ్ళు కానీ బీద వాళ్ళు ఆ సర్పంచ్ నిలబడ్డ వాళ్ళు కానీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది సార్. కానీ ఏమైందంటే సార్, అందులో మేము ఏమనుకున్నామంటే మనం ఎలాగైనా కష్టపడలేం కదా, డబ్బులు తేవాలంటే ఒక పని కావాలంటే పెట్టాలనే ఉద్దేశంతో చాలా వరకు ఆలోచన చేసాం సార్. కాకపోతే కొన్ని విషయాలల్లో సర్పంచులు డబ్బులు అక్కడక్కడ ఇంట్రెస్ట్లకు తేవడం, తర్వాత బిల్లులు వస్తాయి కదా అని ఆశతో పనులు చేస్తే తన కష్టార్జితం కూలో ఏమో మిగులుతుంది అనుకున్నారు. కానీ అలా కాలేదు సార్, ఈ వ్యవస్థ చాలా విపరీతమైన ఇబ్బందుల్లో ఎదుర్కొన్నారు సర్పంచ్.
సార్ మరి ఇది ఇరుట్వాన్పల్లి గ్రామం నూతన గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత ఈ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారానికి అభివృద్ధికి మీ యొక్క చొరవ ఏ విధంగా ఉందంటారు?
సార్, నేను మనకు కేసీఆర్ ప్రకటించిన కొన్ని ప్రకటనలు ఇచ్చాడు సార్. థర్టీ డేస్ ప్రణాళిక అని మన ప్రతి సంవత్సరం ప్రణాళికల ప్రకారంగా ఇచ్చాడు పనులు. కానీ ప్రణాళికల ప్రకారంగా బడ్జెట్ పెట్టలేకపోయాడు. మనకు కలెక్టర్లు కానీ ఇక్కడ ఉన్న వ్యవస్థ స్థానిక ఇప్పుడు ఎంపీడీఓలు కానీ వీళ్ళంతా ఏం అధికారులు ఒత్తిడి చేసి పనులు చేయించారు సార్. కొన్ని గ్రామాలలో మనం చేయలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఇలా కొంతమంది ఏదో ఒక రకంగా డబ్బులు తేవడం, బయట ఇంట్రెస్ట్లు తెచ్చిపెట్టడం, చేయడం, పనులు కావాలి కదా అనేది కలెక్టర్ ఒత్తిడి ఉండడం వల్ల డబ్బులు పెట్టి చాలా డబ్బులు పెట్టి చేశారు. కానీ ఆ డబ్బుల పెట్టిన విధంగా తన బిల్లులు తనకు వస్తే అవతల మాటలు దక్కించుకుంటుండే, ఇతల కొంత మాట పోకుండా ఇట్లా నిలబడే వాళ్ళు ఉంటూ ఉంటారు, ఆర్థికంగా ఇబ్బందులు పడకపోతుంది. కానీ చేసే పనుల కంటే ఆర్థికంగా చాలా సర్పంచులు నాశనం అయ్యారు వాళ్ళు.
సార్ మరి నూతన గ్రామ పంచాయతీలకు గ- గత ప్రభుత్వం ఎలాంటి నిధులు ఇచ్చింది, ఆ నిధులు ఏ విధంగా ఖర్చు చేశారు మీరు?
మాకు ఇచ్చిన నిధుల ప్రకారంగా ఒక సంవత్సరం వన్ ఇయర్ ముందే నిధులు ఆపడం, ఇచ్చిన హామీల ప్రకారంగా ఇది ఒక క్రిమిటోరియం ఇచ్చారు సార్ మాకు. క్రిమిటోరియానికి ఏం చేశారంటే ఒక పన్నెండు లక్షల యాభై వేలు అని చెప్పాడు. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఏడున్నర నుంచి ఎనిమిది లక్షలు వచ్చాయి ఒక్కొక్క సర్పంచ్. చేసే పనులలో విధానాల్లో క్వాలిటీగానే చేయించారు. అక్కడ అధికారులు నిలబడి పని విధానంలో బాగుండాలి, పని నాణ్యత లేకుండా లోపం లేకుండా చేయించారు పనులు. కానీ డబ్బులు ఇచ్చే విషయాలలో మాత్రం నా ఆర్థికంగా లేకుండా ఇబ్బంది పెట్టారు.
సార్, గతంలో ఉప సర్పంచులు కూడా చెక్ పవర్ ఇవ్వడం జరిగింది.
అవును సార్, దాని మెయిన్
మరి మీకు సర్పంచులకు ఉప ఉప సర్పంచ్ చెక్ పవర్ ఇవ్వడం ద్వారా సర్పంచులకు ఏమైనా ఇబ్బంది జరిగిందా? మరి మీ కోఆర్డినేషన్లో ఎలా గ్రామం ముందుకు తీసుకెళ్ళారు మీ ఇద్దరి కోఆర్డినేషన్లో?
హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం జరిగింది సార్ సర్పంచ్లకు మాత్రం. ఉప సర్పంచ్ల వల్ల తను చిన్న పెద్ద ఊర్లో మంచి చెడు కొన్ని విలేజ్లలో చిన్న చిన్న ఊర్లలో ఎలా ఉంటాయి సార్ అంటే కొన్ని పనులు ఉంటాయి సార్, పంచాయతీలని ఇదని బయటికి వెళ్ళడానికి వెళ్ళినప్పుడల్లా చేతి ఖర్చులు పెట్టుకోవడం, ఇలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే సార్ పనులు చేసే పనుల విధానంలో ఇట్లా చేయనీయకుండా మాకేంది అనే ఇవాళ రేపు స్వార్థపరులు అయ్యారు సార్ అందరూ. ప్రతి మన చుట్టూ ఉన్న వాళ్ళు మనలే కదా అని ఉప సర్పంచి ఇచ్చినా కానీ లేదు ఆయన ఏదో చిన్న చిన్న ఖర్చులైనా ఉన్నా పెట్టుకొని ఇట్లా సర్పంచులు అయిన తర్వాత ఒక మనోడు కదా అని ఇచ్చిస్తే దానికి గౌరవం లేకుండా ఎలా చేస్తావు అట్లా, ఈ బిల్లు ఎక్కడిది ఆ బిల్లు ఎక్కడిది అని అతన్ని నిర్లక్ష్యపరచడం, పనులు చేసే విధానాల్లో ఇట్లా కొంతమందిని చాలా ఇబ్బందులు పెడితే చేయలేక కొంతమంది చేసి ఇబ్బందులు పడ్డ వాళ్ళు తొంభై శాతం ఉన్నారు సార్ ఇందులో.
సరే అండి, ఉప సర్పంచులు చెక్ పవర్ ఇవ్వడం మంచిది అంటారా?
చాలా చాలా దురదృష్టకరం సార్, ఎందుకంటే ఇబ్బందికర పరిస్థితి, చాలా ఇబ్బంది పరిస్థితి, ఎందుకంటే చాలా కుంటుపడిపోతుంది సార్.
ఇబ్బందికర పరిస్థితులు అంటే అభివృద్ధి విషయంలో సహకారం ఉండదు.
కాకపోతే ఫస్ట్ తెలియలేదు, మధ్యలో ఇవ్వడం వల్ల ఉప సర్పంచ్ పదవిని మధ్యలో చెక్ అతనికి చెక్కు హరాత ఇవ్వడం వల్ల సిగ్నేచర్ని చాలా ఇబ్బందులు పడ్డారు నర్వస్.
సార్, మరి ఈ గ్రామ పంచాయతీకి ఆర్థిక వనరులు ఏ విధంగా సమకూర్చేవారు? ఏ విధంగా ఆర్థిక వనరులు ఉన్నాయి ఈ గ్రామానికి?
ఆర్థిక వనరులు గ్రామ పంచాయతీలో ఏం లేవు సార్. చేయాలనుకున్నారు కానీ చేయలేకపోయారు. ఇలాంటి లాస్ట్కు ఉప సర్పంచ్ చెక్ పవర్ ఇవ్వడం వల్ల ఇట్లా కొంతమంది చేస్తే ఏమవుతుందో, ఇతడు ఏమీ అడ్డం కాలు పెడతాడో. ఇప్పుడు ప్రతిపక్షాలు పక్షాలు ఉంటాయి సార్ రెండు కదా. ఇప్పుడు మనం ఒక హోదాలో ఉంటాము, ఉప సర్పంచ్ ఇంకో హోదా తీసుకుంటారు ఇవాళ రేపు విలేజ్లలో. నేను ఈ కాంగ్రెస్లో ఉంటే అతనికి టీఆర్ఎస్ వానికి ఇవ్వాలి అని కొంచెం పట్టుబట్టి తీసుకుంటారు సార్ ఇక్కడ అక్కడ. అతడు ఏం చేస్తాడంటే ఇతనికి పేరు వస్తుందన్న ఉద్దేశంతో ఇట్లా అతడు అడ్డుపడే సూచనలు చాలా ఉంటాయి సార్ ఇందులో.
సార్, మీరు ఆదర్శ గ్రామం వైపు ప్రయాణ తీసుకెళ్ళడానికి గ్రామానికి మీ యొక్క కృషి ఏ విధంగా ఉందంటారు?
సార్ ఊరికి గ్రామానికి గవర్నమెంట్ నిధులు ఏమొచ్చినా పనులు చేయించాం సార్ సాధ్యమంత వరకు. కాకపోతే అనుకున్న టైంలో బిల్లులు పెట్టకపోవడం వల్ల చాలా ఇబ్బంది లేదు.
మీరు సర్పంచ్ అయినా కూడా మీ మీ మీరు అంటే మీ గవర్నమెంట్ అధికారంలో లేదు, మీరు అంటే టీఆర్ఎస్ అధికారంలో ఉంది, అయినా కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొని మీరు మీకు ఏ విధంగా నిధులు గత ప్రభుత్వంలో అందినాయి అంటారు? ఆ అందితే ఏ విధంగా ఖర్చు చేశారు మీరు?
సార్ మేము సొంత బడ్జెట్లోకి వెళ్ళి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళు ఉంటారు సార్ అధికారంలో, మాపై ఉన్నవాళ్ళు. సొంత నిర్ణయాల డబ్బులు అయితే ఇవ్వలేదు గ్రామ పంచాయతీ. ఎలాగైనా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఎస్ఎఫ్టీ ఫోర్టీన్ ఫైనాన్స్ ఫిఫ్టీన్ ఫైనాన్స్లో నుంచే అందులో నుంచే కొన్ని కొన్ని సరి చేసాం సార్ మేము. అంతేగాని కొన్ని బడ్జెట్ ఈ గ్రామ పంచాయతీ మా ఊరికి ఇప్పటి గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ లేదు, ఆఫీస్ లేదు సార్.
ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారంలో ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును సార్,
మీరు గతంలో సర్పంచ్, మాజీ సర్పంచ్, మరి మీకు నిధులు మీరు గతంలో చేసిన అభివృద్ధి పనులు ఖర్చు పెట్టిన నిధులు కానీ మీరు చేసిన డబ్బు కానీ ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు అంటారు?
అవును సార్. సార్ ఇప్పుడు ఇవ్వలేదు అని అడిగే చాలామంది మా సర్పంచుల సంఘంకి వెళ్ళి చాలామంది పోరాడుతారు సార్. కాకపోతే ఏమవుతుందంటే అక్కడ డబ్బులు బడ్జెట్ లేదు, కేసీఆర్ చాలా ఇబ్బందులు పెట్టిండు అనేది అసలు మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన చెప్తున్నాడు. కానీ కొన్ని విలేజ్లలో చాలా వరకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద ఆ అవిరత భావంతో ఉన్నారు. ఎందుకంటే కొన్ని ఎప్పటికప్పుడు తెంపడం చాలా మాట ఇచ్చిన దాని ప్రకారంగా తెంపడం అనేది ఉత్తమమైన పని.
సరే, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, మీరు కూడా ప్రభుత్వంలో భాగస్వామి అయ్యి మీ సర్పంచ్గా ఇప్పుడు గ్రామానికి పెద్ద దిక్కు మీరు, మీరు గ్రామ అభివృద్ధి కోసమే మీరు డబ్బు ఖర్చు పెట్టారు. మరి ఆ డబ్బులు ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా మీకు సర్పంచ్లకు ఇవ్వాలి, అది న్యాయం. మరి ఎందుకు ప్రభుత్వం ఆపుతుంది, ఆటంకపరుస్తుంది అంటారు?
ఇవ్వాలి సార్. ఇక తన విధానాల్లో ఆలోచనలో ఏమున్నాయో తెలియదు సార్. కొంతమంది ఇక ఉంటాయి కదా చాలా మందులు సార్.
చాలామంది సర్పంచులు ఈ బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి
నేను నేను చాలా మంది ఉన్నారు సార్. మా పరిస్థితి అయినా నాకు ఇప్పటి వరకు మినిమం ఒక ఐదు ఆరు లక్షల వరకు రావాలి. మన ఊరు మన బడి కింద నేను ఒక రెండు లక్షల యాభై వేలు బిల్లు చేయించాను, పన్ను వర్క్ చేయించాను. ఇప్పుడు ఈరోజు మూడు రూపాయలు ఇంట్రెస్ట్ తెచ్చి పని చేయించాను, ఇప్పటివరకు బిల్లు రాదు. రెండు సంవత్సరాలన్నర అవుతుంది సార్. ఇప్పటివరకు ఇంట్రెస్ట్ ప్రకారంగా చూసుకుంటే దాని దానికి అయిపోతుంది, అసలు అక్కడనే ఉంటుంది.
సార్. మీకు
ఒకవేళ ఇచ్చిన ఇంట్రెస్ట్ సరిపోతుంది. తర్వాత మేము అసలు ఎక్కడ తేవాలి? ఏదైనా ప్రాపర్టీ ఉన్న వాళ్ళు అమ్ముకోవాలి, ప్రాపర్టీ లేని వాళ్ళు ఇబ్బందులు పడితే ఏదో ఒకటి సమస్యను చేసుకుంటారు సార్. జేబీ బడ్జెట్ ఇట్లా మాకు ఇంకా రెండు లక్షల వరకు రావాలి. లాస్ట్ మూమెంట్లో ఒక మోటార్లు కానీ వాటర్ సమస్య ఉండకూడదు సార్. అప్పుడు వేసవికాలం ఎండాకాలం వచ్చి ఉండే మోటార్లు కాలిపోతే తేవడం అవి ఇవి వస్తాయి కదా బిల్లులు అన్నట్టు తొందరపడి, ఎందుకంటే గౌరవంగా ఊళ్ళో ఉన్నప్పుడు విలేజ్లలో అన్నీ చూడరు సార్. మన దగ్గర జేబులో ఏముందనేది అయితే చూడరు. ముందు ఏమంటారు, సమస్యను తీర్చమంటారు అంతే.
అంతే. ఇప్పుడు సర్పంచ్ కాబట్టి మీ ఊరికే పెద్ద దిక్కు కదా మీరు.
డబ్బులు ఎక్కడ తెస్తావు అనేది అంటారు, అడగరు, అడగలేకపోతారు. మమ్మల్ని తీర్చమని అంటారు. తీర్చలేని పరిస్థితిలో ఉంటే మన గౌరవం పోతుంది. అరే మనం ఒక హోదాలు ఉన్నప్పుడు రేపటి పరిస్థితిలో ఏమవుతుందో కానీ ఈ రోజు అయితే ఈ రోజు చూసుకోవాలనే ఉద్దేశంతో చాలా మంది తెచ్చిపెట్టారు బయట నుంచి.
మీరు గతంలో మీ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మేము పార్టీ మారమని కూడా మీపై ఒత్తిడి తెచ్చిందట, అయినా కూడా మేము మారలే, అదే కాంగ్రెస్ పార్టీ గెలిచారు, వాళ్ళు ఆ పార్టీలోనే ఉన్నారు.
మేము మేము అందులోనే ఉన్నాం సార్. కాకపోతే ఆలోచన చేసి విధానాన్ని మార్చుకోవాలి అని అనుకున్నారు, కానీ మార్చుకోలేకపోయారు. ఎందుకంటే మనం మంచి చేస్తే ఎవరైనా మన కోసం మారి దిగొస్తారు సార్. మనం మంచి చేయనప్పుడు ఎవరు మన దగ్గరికి రాలేదు.
మరి గత గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలన ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
అభివృద్ధి జరిగిందైతే చెప్పలేము సార్. జరిగినాయి కొన్ని చిన్న పనులు, అవి కండ్ల కానొచ్చే పనులు. పెద్ద పెద్ద విషయాల్ని మాత్రం ఎవరు తట్టించుకోలేరు, చూడలేరు. కాబట్టి మనం వెనుక ఏం జరిగింది అనేది పెద్దదాని గురించి ఆలోచన చేస్తాం. మన కళ్ళ ముందు ఒక దళిత బంధు ఇచ్చారు సార్, అది ఎక్కడనో చేరుకున్నది. గ్రామ పంచాయతీ విషయంలో చూసుకున్నాం సార్, ఒక ట్రాక్టర్లు ఇచ్చారు. కానీ గ్రామ పంచాయతీలో ఉన్న వాళ్ళు కొంతమంది ఆశపడవచ్చు, కొంతమంది ఆశపడరు. నేను తెస్తున్నానంటే ఆ సొమ్ముకు గౌరవం ఉండాలి. కానీ ఈరోజు ఏం చేసింది, ఒక స్కీమ్ ప్రకారంగా ఇచ్చింది సార్. అది ఇవాళ నాసిరకం ఇచ్చారు ట్రాక్టర్లు. ఏమున్నాయి సార్ అందులో? మేము పెట్టే అదే డబ్బులు పెడితే ఒక ఇంటెన్స్ మహేంద్ర కానీ షోరూమ్ నుంచి ఏదైనా కొనగలరు. టాటా కంపెనీ ట్రాలీ కొంటుంటుంది, కానీ డబ్బులు పెట్టాం, దాని నాణ్యత లేదు. మేము వచ్చే నాలుగు సంవత్సరాల్లో ట్రాలీలు ఖరాబ్ అయినాయి, వాటర్ ట్యాంకులు ఖరాబ్ అయినాయి, డోజరింగ్ అని తయారు చేశారు, చెక్కులు తీసుకున్నారు గ్రామ పంచాయతీకి వెళ్ళి, మళ్ళీ ఇవ్వలేకపోయారు,
అంటే ఏవైనా కూడా నాణ్యమైన వస్తువులను గ్రామ పంచాయతీలకు చేర్ చేర్చలేకపోయింది గత ప్రభుత్వం.
చేర్చలేకపోయారు గ్రామ పంచాయతీలో. అవును
మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆరు గ్యారంటీలు కావచ్చు, ప్రజాపాలన ఏ విధంగా ఉందంటారు?
సార్. ఇప్పుడు జనాలకు అత్యవసరాలు తీర్చిందంటే గవర్నమెంట్, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వడం సాధ్యమైనంత పని అంతే కాదు. తొమ్మిదేళ్ళు ఇవ్వలేదు. మంచి పని. ప్రతి చిన్నకారు సన్నకారు వాళ్ళు కానీ, పూరి గుడిసెలు ఉండేవాళ్ళు కానీ ఇవాళ రోజు అధికారంగా అన్నం తినాలంటే గవర్నమెంట్ ఇస్తున్న సన్న బియ్యము, దాంతోపాటు కొత్తగా ఆ రోజు ఈ రోజు అప్లై చేసుకుంటే రెండు రోజుల్లో రేషన్ కార్డు ఇవ్వడం చాలా గ్రామాలలో చేసిన రైతులకు మాత్రం, చిన్న సన్నకారు వాళ్ళకు మాత్రం చాలా అభివృద్ధి. ఇందులో కేసీఆర్ ఆరు తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలలో రైతుల పొట్టగొట్టడం అంటే సబ్సిడీ కొట్టాడు. ఏ రైతుకు సబ్సిడీ చేరలేకపోయింది సార్. అసలు ఆ సబ్సిడీ నిధులన్నీ కేటాయించలేకపోయాడు. ఎందుకు కేటాయించలేకపోయాడు, ఎందుకు రైతుకు అంత చులకన చూశాడు అనేది మాత్రం ఇది దురదృష్టకరం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చింది ఇప్పుడు, కానీ అవి ఇంకా బయటికి చేరలేకపోయినాయి రైతులకు సబ్సిడీ.
సార్ ప్ర సార్ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ కార్పొరేషన్లకు వచ్చే నిధులు ఏ అయితే కార్పొరేషన్లు ఉంటాయో, ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, బీసీ కార్పొరేషన్ కావచ్చు, ఎస్టీ కార్పొరేషన్, వీళ్ళకి వచ్చే ఆ కార్పొరేషన్లకు నిధులు కేటాయించకుండా ఏ ఏ ఉచిత పథకాలు పెట్టి ఆ కార్పొరేషన్ల ద్వారా నిరుద్యోగులకు కానీ ఉపాధి అవకాశాల్లో విఫలమైంది గత ప్రభుత్వం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదైతే కార్పొరేషన్లకు కూడా నిధులు కేటాయిస్తలేదని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్. మరి కార్పొరేషన్ల ద్వారా నిధులు కేటాయించి ఏదైతే ఉపాధి అవకాశాలు కావచ్చు, నిరుద్యోగ సమస్యను కూడా తీర్చాలని కూడా ప్రజలు, యువత మా దృష్టికి తీసుకొచ్చారు సార్. మరి మీరు కూడా
ఇది హండ్రెడ్ పర్సెంట్ సార్ ఇప్పుడు. ఎందుకంటే సార్ ఇప్పుడు చదువుకోవాలంటే ప్రతి ఉద్యోగస్తులు చేయలేకపోతారు సార్. కొంతమందికి టాలెంట్ తోటి ఒక కార్పొరేషన్ లోన్ ఇస్తే నేనే ఉన్నాను అనుకో సార్, సపోజ్ ఒక చదివిన విద్యార్థిగా ఒక కార్పొరేషన్ ఒక ఇరవై లక్షలు పది లక్షలు లోన్ ఇస్తే ఒక పాడి కానీ ఒక సంస్థను కానీ సృష్టించుకుంటా. నా చుట్టూ ఇద్దరు కూలీలు, ఇద్దరి ఉద్యోగస్తులను పెట్టుకొని నేను ఒకటి, ముగ్గురు ఉద్యోగస్తులు మేమే చేర్చుకోగలుగుతాం కదా సార్. మాకు ఇస్తే అప్పుడు నువ్వు ఇప్పుడు ఇచ్చేదాన్ని శాశ్వతంగా ఖచ్చితంగా ప్రతి చదువుకున్న వాని టాలెంట్ని చూసి ఖచ్చితంగా ఇవ్వడం ధర్మబద్ధమైన పని సార్ ఇది. ఎందుకంటే వాళ్ళు భవిష్యత్తులో ఫ్యూచర్లో తను చేసే పనిని బట్టి తన కుటుంబాలు ఇట్లా ఆ పని విధానంలో మారుతూ ఉద్యోగపరంగానే బతుకుతున్నా అనేది ఇంట్రెస్ట్గా అయిపోతుంది సార్. ఇది కార్పొరేషన్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి సార్. ముందు ఏది రైతుకు నీకు ఉచిత పథకాలు ఇవ్వమని అంటారు, కార్పొరేషన్లు ఖచ్చితంగా ఇవ్వాలి. అది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క విద్యార్థి కానీ చిన్న సన్నకారు రైతులకైనా చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు బాగుపడే ఆలోచనలు ఉంటాయి, పనుల విధానంలో ఉంటారు సార్.
సరే, వ్యవసాయానికి కూడా గత ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చే పరికరాలు కూడా ఆపారు, అంటే సకాలంలో అందించలేకపోయారు. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం ఏమైనా అందించే అవకాశం ఉందంటారు?
ఇస్తామని అన్నారు సార్ నిన్న మొన్ననే. వచ్చినాయి సబ్సిడీ అని ఇస్తున్నారు, పేపర్లు ఇస్తున్నారు, కానీ ఇంకా రైతుల దగ్గర మాత్రం చేరుకోలేదు.
సార్, సర్పంచుల కాలం మూసి సర్పంచ్ సర్పంచుల కాలం మూసి దాదాపు ఇరవై నెలల పైచీలకి అవుతుంది.
మండల స్థాయిలలో ఇంకా చెప్తున్నారు కానీ రాలేదు
స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, ఆ కార్యదర్శి గారు డబ్బులు లేవు, ఇక పెట్టే పరిస్థితి లేదు, కనీసం డీజిల్కి వెళ్ళే పరిస్థితి లేదు, ట్రాక్టర్లకు ట్రాక్టర్కి వెళ్ళే పరిస్థితి లేదు.
గ్రామాల్లో గ్రామాల్లో ట్రాక్టర్లు తిరగలేక
దాంతోపాటు కేంద్ర నిధులు, రాష్ట్ర నిధులు ఎక్కడ జాప్యం జరిగింది, ఎలక్షన్లు ఎందుకు పెట్టలేకపోతుంది ప్రభుత్వం అంటారు.
సార్. ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం చేయడం ఇది చాలా ఇబ్బందికరమే. కాకపోతే గ్రామాల్లో అభివృద్ధి కావాలంటే ఊళ్ళో పెద్ద దిక్కు ఉంటేనే, ఒక ఇంటి కుటుంబం నడవాలంటే పెద్ద దిక్కు ఉండాలి సార్. ఇప్పుడు అది పరిస్థితి లేకుండా చేసినట్టు అనిపిస్తుంది నాకు అది ఈ ప్రభుత్వం.
మరి వాస్తవం కూడా దేశాలకు పట్టుకొమ్మాలంటే గ్రామ గ్రామీణ వ్యవస్థ. ఈ గ్రామీణ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతే ఇక దేశం ఏం అభివృద్ధి చెందుతుందని కూడా ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఇకనైనా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు నిర్వహించి గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలతో పాటు అభివృద్ధికి ఇప్పుడున్న ప్రభుత్వం పాటుపడాలంటున్నారు. మరి మీరు ఒక సీనియర్ నాయకుడిగా, మాజీ సర్పంచ్గా మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వానికి నేను ఒక సూచన చేయదలుచుకున్నాను సార్. ఇప్పుడు ఇస్తున్న నిధులు కానీ సబ్సిడీలు అని చాలా చెప్తున్నారు కదా, దాంతోపాటు తొందరగా ఎలక్షన్లు పెట్టి గ్రామాలలో ఉన్న సమస్యలు, ఇప్పుడు ఉన్న ఆర్థికంగా మాజీ సర్పంచులు చాలా డబ్బులు పెట్టి లాస్ అయినారు. ఇప్పుడు ముందుకు రావాలంటే చాలా పరిస్థితులైన ఇబ్బందులు ఉన్నాయి. కానీ వాళ్ళకి ఎంత తొందరగా ఇవన్నీ నిధులు అప్పచెప్పేసి తొందరగా ఎలక్షన్లు పెడితే గ్రామాలు మనం చేసే ఈ మూడు సంవత్సరాలలో నన్ను అభివృద్ధి చేయకపోయినా ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీపై విజ్ఞానంతో ఉంటారు సార్.
బెల్ట్ షాపుల వల్ల సార్, ఈ బెల్ట్ షాపుల వల్ల చాలామంది యువత కావచ్చు, ప్రజలు కావచ్చు, తాగుడు బానిసపోయి కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి. ఎంతోమంది మహిళలు ఆవేదన ఆక్రోదన చెందుతున్నారు. ఎలక్షన్ల ముందు ప్రభుత్వాలు మద్యపాన నిషేధం చేస్తాం, బెల్ట్ షాపులు నియంత్రణ, వచ్చిన తర్వాత యథావిధిగా వాటినే ఆదాయ వనరులుగా మలుచుకొని ప్రభుత్వాలు పాలి పాలిస్తున్నాయి. వీటిని నియంత్రించాలని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. మరి నియంత్రణ జరిగే అవకాశం ఏమన్నా కనిపిస్తుందంటారా?
సార్ ఇక్కడ మాత్రం నియంత్రణ జరిగే అవకాశాలు లేవు. ఇప్పుడు ఒకరు నేర్పిన తర్వాత ఒకరు మానేయమంటే మానేయలేకపోతారు. విలేజ్లలో నేను నాకు ఉన్నది ఫార్టీ ఇయర్స్ సార్, కానీ విధవల విడో పింఛన్లు అనడం చాలా తప్పు సార్. ఏమని అనుకొని పద్దెనిమిది ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళకి విడో పింఛన్ ఇచ్చే వరకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సబ్సిడీలు ఎప్పుడంటే మనకు చిన్న చిన్న బంధులు, ఇప్పుడు రైతు బీమా ఇచ్చారు, పొలాలకు రైతు బంద్ వేశాడు. ఆ రైతు బంధు ఏం చేశాడంటే కుటుంబానికి చేరనీయాలి, తన వ్యసనాలకు వాడుకొని ఒకరోజు అలవాటు అయిన తర్వాత అతడు వరుసగా పది రోజులు అలవాటు, డబ్బు ఉంది కదా చేతిలో. ఇక్కడ ఈ వ్యవసాయాలు పల్లెటూర్లు చెడిపోవడానికి ఈ వ్యవసాయం చెడిపోతుంది. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చెడిపోయింది సార్. వ్యవసాయం చేయాలంటేనే ఇబ్బందులు ఉన్నాయి. నేను వ్యవసాయదారుని. ఒకప్పుడు మూడు వందల యాభై రూపాయలు కూలి ఇస్తే దొరికాను, ఈరోజు వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తాను సార్ నేను. ఆ పంటను పండియాలంటే పదివేల పంట పండిస్తానేమో కానీ ఈరోజు ఒక మనిషి చేస్తే వెయ్యి రూపాయలు కూలి ఇవ్వడానికి కూడా ఆ మనిషి వెయ్యి ఇస్తే దొరకలేకపోతున్న పరిస్థితి అయింది తెలంగాణలో. బీహార్ నుంచి బయట నుంచి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అనేది ఎప్పుడైనా ఏ ప్రభుత్వం మన తెలంగాణని ఒక గు ఒక కుటుంబంలాగా చూసుకొని ఈ బయట నుంచి ఎందుకు వస్తుంది వలస అనేది ఆలోచన చేస్తున్నారు కదా. మనం సంపాదించిన దాన్ని బయట వాళ్ళు తీసుకుపోతారు, కానీ మనం ఇక్కడ ఉంటే మన కుటుంబం, ఇప్పుడు నేను కష్టపడితే నా పిల్లలు రేపు కష్టపడతారు. నేను వ్యసనానికి బానిస అయితే నా పిల్లలు నేను పట్టించుకోకుండా వ్యసనానికి బానిస అయిన తర్వాత నా పిల్లలు ఎందుకు కారు రేపు? వాళ్ళు ఇంకా బయట తిరుగుతారు, వ్యసనానికి అలవాటు అవుతారు. తదిమంగా ఇదా ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే రాష్ట్రము దివాళా తీస్తుంది, మనము బయటికోలేము, ఇంకొకరి దగ్గర కూలి చేయలేము. ఎందుకంటే ఒంట్లో సత్తా ఉండాలిగా, తాగి తాగి ఉన్న నరాలని పోయిన తర్వాత వాడు ఏం సత్తా చేస్తాడు, ఏం చేయలేము.
మరి ఈ వ్యవస్థకు కారణం ఎవరు అంటే సోమరు యువత సోమరు.
నా తెలంగాణ దరిద్రం తయారు చేసిన దానికంటే ఈ వైన్ షాపుల వల్ల తయారు చేసిందంటే కేసీఆర్. ఈ వైన్ షాపులు పెంచడానికంటే వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ తగ్గించుకుంటూ వస్తే ఆ రోజు బంధు అని కొన్ని రోజులు మనకు కరోనాలో బంద్ చేశారు, ఎంతోమంది అవస్థలు పడ్డారు.
మరి ఉచిత పథకాలు ప్రజలకు మేలు చేస్తాయంటారా?
చేయవు సార్, అవి వ్యసనానికి చేస్తాయి, వ్యసనం పరంగా మారుస్తాయి మనిషిని.
యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యాన్ని బానిస అయిపోతున్నారు, గంజాయికి బానిస.
తెలంగాణలో ఏ రాష్ట్రాలలో కాదు, మన తెలంగాణలో తప్ప.
మరి ఆ యువతలో మార్పు రావాలంటే ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి కల్పించాలి?
తెలంగాణలో మారాలంటే ఉపాధి కల్పించాలి.
మనం అన్నట్టు B C corporation, S C corporation, S T corporation పెడితే అతనికి ఉన్న పది గుంటలు ఏదో ఒక పెట్టుకోగలుగుతాడు. కార్పొరేషన్ పరంగా ఏదైనా పెట్టుకొని ముందుకు సాగితే అతను పని బాధ్యత పడ్డ తర్వాత ఇప్పుడు అవతలని ముందు లోకో కాలేడు కదా సార్. నేను ఇప్పుడు ఒక పనిలో ఉన్నాను, ఆ పనిని ఇడిచిపెట్టుకోవాలంటే లోకో కాలేడు, బయటికి బానిస కాలేకపోతాను. అప్పుడు నన్ను ఇక్కడ కట్టేసినట్టు అవుతుంది. ఆ వృత్తి నన్ను కట్టేస్తూ మళ్ళీ పని చేసుకునే విధానంలో పెడుతుంది. కానీ ఇప్పుడు అలా పనులు లేనప్పుడు ఇంకా నాకేం పని లేనప్పుడు నేను బానిసగానే తయారవుతాను. తిరగడానికి పోతే నలుగురు జమ అవుతారు, నలుగురు తర్వాత ఓ రోజు గడిచిపోతుంది.
సార్, ఉపాధి హామీ పథకాన్ని కూడా వ్యవసాయానికి అనుసంధానం చేయాలంటున్నారు ప్రజలు.
అది చాలా రైతుగా నేను ఒప్పుకుంటాను సార్ అది.
అది ఒక రైతుగా మీరు
ఎందుకంటే వందకు వెయ్యి శాతం రైతుకు సహకరిస్తుంది. కొన్ని పనులలో రైతుని నాశనం చేయకుండా రైతుని మనం ముందుకు తెచ్చిన వాళ్ళ అలా చేస్తే, రైతులకు అనుసంధానం చేస్తే, వ్యవసాయానికి అనుసంధానం చేస్తే వెయ్యి శాతం భగవంతుడు చేసిన పనిలా అనుకోవచ్చు.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం డబ్బు ఏర్లే పారుతుంది. ఆ పార్టీలే ప్రజలను, ఓటర్లను డబ్బులకు, మద్యానికి, తాయిలాలకు అలవాటు చేసి ప్రలోభాలకు గురి చేస్తారు.
చేస్తారు
ఇలాంటి సంస్కృతి పోవాలంటే ఓటర్లలో, ప్రజల్లో చైతన్యం రావాలంటారా, లేకపోతే పార్టీలలో మార్పు రావాలంటారా?
పార్టీలలో మారరు సార్. ఎందుకంటే నా నా స్వార్థంగా నేను ఆలోచన చేస్తాను. ఎందుకంటే నాకు పది ఓట్లు రావాలంటే పది మందికి కడుపు నిండా తిండి తాగడం పెడితేనే ఇవాళ రేపు ఏమంటారు జనాలు, ప్రజలు. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఒక ముగ్గురు పోటీ చేసాం సార్, మూడు పార్టీలకు వెళ్ళి నాది నాది అనుకుంటూ మేము ముగ్గురే చేస్తాం. అవతల నీకు చూసం చూడం, నాకు పది ఓట్లు రావాలంటే పది మందికి నేను దాపాలి, పది ఓట్లు నువ్వు దాపాలి. అప్పుడు ముగ్గురం కలిసి ముప్పై మందిని నాశనం చేస్తాం ఊళ్ళో. మేము ఊళ్ళో ఉన్న మూడు వందల మందిలో తలా వంద మందికి నేను పోసి నువ్వు పోస్తే అందులో వంద మంది మూడు దిక్కులు తాగుతారు. ఆడ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాను, కుటుంబానికి ఇట్లా నాశనం చేసుకున్నాను. ఇలాంటి దానికంటే ఏ వ్యవస్థ అయినా అధికారంగా మేము పార్టీల్లో నిలబడేటప్పుడు సర్పంచ్ నిలబడి మాకేమవుతుందంటే లాస్ట్ మూమెంట్ వచ్చేసరికి ఓడిపోతామన్న భయంతో డబ్బులు ఎంతైనా ఖర్చు పెట్టగలుగుతాం.
సార్, మరి ఎలాంటి నాయకులు
అప్పుడు అలాంటి ఖర్చులు పెట్టకుండా ఎలా చేస్తుందో గవర్నమెంట్ ఏం చేయాలంటే ఈ విషయంపై అక్కడున్న ఎవరైనా అధికారంలో, నేను ఇప్పుడు పార్టీలో స్థా సర్పంచ్ కానీ ఒక ఎంపీటీసీ జెడ్పీటీసీ కానీ నిలబడేటప్పుడు ముందుగానే ఆలోచన చేసి ఈ క ఎంత తొందరగా ఈరోజు ఇచ్చినాం ఇండి మేము ఫైల్ చేస్తున్నాం, ఈరోజు సర్పంచ్గా మేము పోటీ చేయాలని నామినేట్ చేసి రెండు రోజుల్లో తీసుకొని రెండే రోజుల్లో అయిపోగొట్టాలి సార్. చాలా లాంగ్ పెట్టడం మాత్రం తప్పింది ఎలక్షన్.
దీనివల్ల ఈ ప్రలోభాల పర్వం
ప్రలోభాలకు ఐతురు కుటుంబాలు నాశనం అవుతుంది.
నాశనం.
ఎంత తొందరగా ఈ రోజు నామినేషన్ ఈ రోజు నామినేషన్ వేసిందంటే రేపు ఎల్లుండి ఎల్లుండి ఒక్క మూడు రోజుల్లో అయిపోగొట్టాలి. మూడు నుంచి నాలుగు రోజుల్లో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎలక్షన్లు ముగిస్తే కుటుంబాలు బాగుపడతాయి, ఊర్లు బాగుపడతాయి.
ఎందుకంటే ఇప్పుడు అదే కదా సార్, ఆరోగ్యం ఖరాబ్ కావాలంటే పది రోజులు మనం జ్వరం వస్తే ఖరాబ్ అవుతుంది, రెండు రోజులు
ఇప్పుడు ఏ పార్టీ ఉచిత ఉచితంగా వస్తుంది కాబట్టి తాగి పండుకుంటున్నాం నా
అంటారు, కుటుంబాలు నాశనం అవుతున్నాయి. కానీ ఎంత తొందరగా అయిపోగొడితే అంత తొందరగా బానిస కాకలేకపోతాడు కదా సార్. ఇప్పుడు ఒకరోజు దొరికితే తాగుతున్న పుక్కడు వస్తే రేపు డబ్బులు లేనప్పుడు తాగలేము కాబట్టి అలవాటు పడడానికి అంత తొందరగా అట్రాక్షన్ కాదు మనిషికి. ఇట్లా ఎంత తొందరగా ఈ ఎలక్షన్లు మాత్రం ఎప్పుడైనా పెట్టినప్పుడు ఎక్కువ టైం తీసుకొని పెట్టడం మాత్రం ఈ గవర్నమెంట్కు తప్పదు. ఎంత తొందరగా అయిపోగొడితే అంత మంచిది సార్.
అంటే ఈ బాధ్యత అనేది ఎలక్షన్ కమిషన్ చూసుకుంటుంది కదా.
కానీ అది బాధ్యతగా అతనికి ఇట్లా ఆలోచన చేయాలి సార్. ఎలక్షన్ కమిషనర్ అరే ఈ టైంలో ఇవ్వాలి, ఇంత ఎందుకు ఇంత డబ్బు లాస్ అవుతుంది, మేము డబ్బులు పెడుతున్నాం, పెట్టకపోతే గెలవడు. అలాంటప్పుడు సాంగా టైం తీసుకోవాల్సింది. సానా టైం తీసుకోవాలంటే వీడు ఎక్కడ మారుతాడు అని చెప్పేసి వీనికి పది రోజులు పంపించాల్సి వస్తుంది. అప్పుడు వాని ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది చూసుకుంటలేడు, ఒక్కడికి వస్తుంది కానీ తాగుతుంది, అతను లాస్ అయిపోతుంది, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, కుటుంబం నాశనం అవుతుంది, ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు, పిల్లలు తన కుటుంబాన్ని తను పోషించుకోలేకపోతాడు. పది రోజులు అంటే ఒక కూలికి పోయే రైతు పది రోజులు పోతే వెయ్యి రూపాయలు వస్తాయి సార్. సరే ఒక పదివేల వరకు అనుకో, రోజు ఐదు వందలు పెట్టుకుని ఐదు వేలు వస్తాయి. ఐదు వేలు నేనే తాపితే తాగినాక ఖరాబ్ ఏమాయి, పిల్లల పరిస్థితి ఏంది, కుటుంబాలు ఏంది, ఎంత ఇబ్బంది ఎదుర్కొంటుంది. ఎంత తొందరగా ఎలక్షన్లు ముగిస్తే ఎలక్షన్ కమిషన్ సార్ ఎంత తొందరగా ఆలోచన చేసి పెట్టిన టైంలో తక్కువ టైంలో ఎలక్షన్లు అయిపోగొట్టాలి. అది చాలా ఇది ఇది మన తెలంగాణకు చేసే పుణ్యం అనుకోవాలి.
మరి పుణ్యం అనుకోవాలి. మరి ప్రభుత్వాలు ఎలక్షన్ కమిషన్ కూడా ప్రభుత్వాలు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ పెద్దలు కానీ ఆ విధంగా ఆలోచించి మీరు అన్న మాట ప్రకారం ఎంత ఎంత తక్కువ వ్యవధిలో
కుటుంబాలు కాపాడిన వాడు అవుతారు. ప్రభుత్వాలు ఇలా ఆలోచిస్తే ఎంత ఎంత షార్ట్ టైంలో ఎలక్షన్లు అయిపోగొడితే అంత మంచిది సార్ ఈ రోజుల్లోనూ.
సరే మరి ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాల అభివృద్ధి చెందుతాయి అంటారు? మీ ఓటర్లకి ఇర్ఫాన్పల్లి గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తారు మీరు ఫైనల్గా?
సార్ ఫైనల్గా ఏం చెప్పేది సార్, స్వార్థపరుడు కాకుండా ఉంటే చాలు సార్ కావచ్చు. అతి విధానంలో అందరూ బాగుండాలనుకునే వాళ్ళని గెలిపిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు మన ఊళ్ళో పుట్టినోడే సార్, ఇప్పుడు మన చుట్టూ ఉంటూనే ఉంటాడు. చిన్నప్పటి నుంచి వాళ్ళ స్వార్థం ఏంది, ఏదైనా పని అనుకుంటే చేస్తాడా, అతడు చేస్తే ముందుకు పోతుందా పని అనే విధానంలో ఉన్నవాడిని చేస్తే చాలా బాగుంటుంది. అలాంటి వాడిని వదిలేసేది సార్, డబ్బు పెట్టేవానికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు సార్. అది ఏమవుతుందంటే డబ్బు పెట్టినప్పుడు నేను డబ్బు రూపాయి పెడితే నాకు రెండు రెండు రూపాయలు కావాలని స్వార్థంగా ఆలోచించాను. కానీ డబ్బు పెట్టని వాడిని పరిస్థితి చూసి చూసి పెట్టుకొని అతను గెలిపించుకొని విలేజ్లలో అభివృద్ధి చేస్తే చాలా మంచిది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu T V.
Thank you sir.